జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అత్యంత హేయమైన చర్య అని పేర్కొన్నారు. ఉగ్రవాదుల దుర్మార్గపు చర్యకు నిరసనగా పోలీసు రిటైర్డ్ సంఘం అధ్యక్షులు కేతిరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం క్రాస్ రోడ్ అంబేద్కర్ విగ్రహం వద్ద రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ welfare ఆధ్వర్యంలో క్రొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. సంఘంలోని అందరి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని క్రొవ్వొత్తులతో అమరులైన వారి ఆత్మశాంతికి మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం చేతగానితనం కారణంగానే ఉగ్రదాడులు జరుగుతున్నాయని ఆక్షేపించారు. ఉగ్రవాదులు ఎక్కడో దాక్కుని అమాయకులైన ప్రజలపైన తుపాకీ తూటలు ఎక్కుపెట్టడం నీతి మాలిన చర్య అని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలను పునరుద్ధరించమన్న మోదీ, అమిత్ షా ప్రచారం చేస్తున్నారు. అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను మట్టి కరిపించారన్నారు.
ఈ అమాయకులైనటువంటి 28 మంది పొట్టబెట్టుకున్నటువంటి దుర్మార్గ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష పడ్డప్పుడే వారికి సరైన బుద్ధి వస్తుందని, బుద్ధి రావాలని ఆ అల్లాని మేము ప్రార్థిస్తున్నాం. మరొకటి, సలావుద్దీన్ ఓవైసీ గారు మంచి స్టేట్మెంట్ ఇచ్చిన ఈరోజు వారికి మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇక్కడ లోకల్ ముస్లిం సోదరులందరికీ మేము మనవి చేసి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇంతటి మహాత్రమైన మోడీ గారికి మేము వారికి నమస్కారం తెలియపరుస్తున్నాం. వారి దుర్మార్గ చర్యలను ఖండిస్తూ వారిని చీల్చి చెండాడాలని, పాకిస్తాన్ దుర్మార్గ పాకిస్తాన్ కూడా వారికి బుద్ధి చెప్పాలని మేము వారికి కూడా మేము ప్రార్థిస్తున్నాం. हम एक है, आवाज दो, आवाज दो, आवाज दో. నశించాలి, నశించాలి ఉగ్రవాదులు, ఉగ్రవాదులు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాశ్మీర్లో 22వ తారీఖు నాడు ఉగ్రవాదులు పహల్గాంలో టెర్రరిస్టులు ఘాతకములు 28 మంది చనిపోయిన సందర్భంలో వాళ్ళకి సంతాపం సూచకంగా సూర్యాపేట జిల్లా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అసోసియేషన్ తరఫు నుంచి అందరూ ఈరోజు వాళ్ళకు సంఘీభాగంగా 2 నిమిషాలు మౌనం పాటించి వాళ్ళ కుటుంబాలకు సానుభూతి తెలియపరిచినాము. తర్వాత ఇట్టి సంఘటన అందరికీ దిగ్భ్రాంతి చేసింది. ఇది మీ అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఈ భారతదేశాన్ని చిత్రవిచ్ఛిన్నం చేయని పాకిస్తాన్ కుట్రలని తిప్పికొట్టాలని, ఇట్టి టెర్రరిస్టులని వేరి అంతం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మళ్ళా ఫర్దర్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ కాకుండా మేము కోరుతున్నాము. ఆ కాశ్మీర్ పోయే వాళ్ళని, దేశంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని సెక్యూరిటీ పరంగా కాపాడుతూ ఇంటెలిజెన్స్ తీసుకొని ఎక్కడ ఇలాంటి మళ్ళీ ఫర్దర్ కాకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా వారికి సంపూర్ణంగా మద్దతు తెలియపరుస్తూ, ఈ భారతదేశం హిందూ, ముస్లిం, క్రైస్తవులు, సిక్కులు, జైనులు అందరూ ఒక కుటుంబంగా కలిసిమెలిసి అన్నదమ్ములుగా కలిసి బతుకుతున్నాము. ఇక ముందు కూడా బతుకుతాము, తర్వాత కూడా బతుకుతాము. ఇట్లాంటి పాకిస్తాన్ కుట్రలను తిప్పికొడుతూ టెర్రరిజాన్ని అంతం చేయాలని మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ యొక్క దాడిని, కాశ్మీర్లో జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాం.
ఆవాజ్ దేవ్! ఆవాజ్ దేవ్! నశించాలి, నశించాలి ఉగ్రవాదులు!
ఖబర్దార్, ఖబర్దార్,
ఉగ్రవాదులు! ఉగ్రవాదులు! ఖబర్దార్, ఖబర్దార్!
కాశ్మీర్ ఉగ్రవాదులు ఖబర్దార్.